అందరికీ నమస్తే అండి. ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఈ పాప చూసారు కదా, సోషల్ మీడియాలో ఈ పాప వీడియోని విపరీతంగా వైరల్ చేస్తున్నారు వైసీపీ వాళ్ళే. ఇది జగనన్న పైన పసిపాపల ప్రేమ అని చెప్పేసి అని ఒక మంచి ఎమోషనల్ సాంగ్ ఒకటి పెట్టి బాగా ట్రోల్ చేస్తున్నారు. నాకు కూడా వీడియోలో తప్పేం కనిపించలే, నచ్చింది. అబ్బాబ్బాబ్బాబ్బా, చూసారా జగనన్న కోసం పాప మా పాప ఎలా తరడిల్లిపోతుందో పెద్ద స్క్రీన్ చేసి చూపిస్తాను చూడండి. సౌండ్ ఎందుకులే మనకు కానీ. అయ్యయ్యయ్యయ్యా, పాపం పసిబిడ్డ అల్లాడిపోతుంది అయ్యా. హీరో పాపను ఎత్తుకున్నాడు, పెట్టడు, పెట్టినట్టు యాక్ట్ చేస్తాడు అంతే, ఊరికే పైపైన. సరే, ఇదంతా బాగానే ఉంది. నాకు ఈ వీడియోలో ఎక్కడా కూడా తప్పేమనిపించలేదు. అలాగని చెప్పేసి అని ఓవర్ యాక్షన్ అని కూడా నాకు ఏమనిపించలే. ఎక్కడా కూడా ఆ పాపను ట్రోల్ చేసే ఉద్దేశం నాకైతే లేదు. అయితే ఆ చిన్న పాప చేత ఏమీ తెలియదు పాప, మా పసిపాపకి ఏమీ తెలియని చిన్న పిల్ల చేత సాక్షివాడు ఆ పాపకి ట్రైనింగ్ ఇచ్చి ఆ పాప దగ్గర మైక్ పెట్టి ఆ పాప చేత రాజకీయాలు మాట్లాడిపించారు. ఆ వీడియో కూడా ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి. ఇదిగో చూసారా, ఒకసారి సౌండ్ పెట్టి ఆ పాప ఏమని మాట్లాడుతుందో వినిపిస్తా చూడండి.
మాకు ఫీజు కట్టడానికి కూడా మా దగ్గర అంటే ఆయన ఎప్పుడు వీళ్ళు వచ్చారో అసలు మాకు ఇంట్లో ఇబ్బంది అవుతుంది. ఇప్పుడైతే మాకు అమ్మ ఒడి రావట్లేదు, ఏమీ రావట్లేదు. అసలు మాకైతే చాలా ఇబ్బందిగా ఉంది పరిస్థితి మాకు ఇంట్లో. మాకు ఫీజు కట్టడానికి కూడా మా దగ్గర అంటే ఆయన వచ్చినప్పుడేమో 15,000 వచ్చాయి ఫీజు కట్టేవాళ్ళము. ఇప్పుడు ఈయన వచ్చి 15,000 కూడా ఇవ్వట్లేదు. అసలు మాకు ఫీజు కట్టడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము.
అయిపోయింది, అంతే అంతే.
అందుకని ఇప్పుడు
అక్కడ దాకా ట్రైనింగ్ ఇచ్చారు, ఆ పాప పాపం అక్కడ దాకా మాట్లాడేసింది. అరే అసలు మిమ్మల్ని మనుషులు అనాలా, పశువులు అనాలా, లేదంటే దేంతో అన్నా పోల్చి మిమ్మల్ని తిట్టాలా మాకు అర్థం కావట్లా. పాపం చిన్న పిల్లరా, ఏమీ తెలియని చిన్న పిల్ల చేత మీరు ఆ పాపకి ట్రైనింగ్ ఇచ్చి ఆ పాప దగ్గర మైక్ పెట్టి ఆ పాప చేత కూడా రాజకీయాలు మాట్లాడిపెడుతున్నారంటే మిమ్మల్ని మనుషులుగా మేము పోల్చలేము, మీరు పశువుల కంటే హీనం. చిన్నపిల్లల చేత రాజకీయం చేయించడం ఇదే మొదటిసారి ఏం కాదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మన విద్యాదీవెన కావచ్చు, లేదంటే అమ్మఒడి కార్యక్రమం లాంటివి చేసినప్పుడు పెద్ద పెద్ద సభలు పెట్టుకునేవాడు కదా. ఆ సభల స్టార్టింగ్లో కూడా మామా మామ జగన్ మామ అని చెప్పేసి ఒక సాంగ్ ఉంటుంది. ఆ సాంగ్కి స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చి స్కూల్ పిల్లల చేత అక్కడ డ్యాన్స్ చేయించేసేవాడు. అలాగే ఒకరిద్దరు విద్యార్థుల చేత, చిన్న చిన్న పిల్లల చేత, వాళ్ళ చేత కూడా రాజకీయాలు మాట్లాడిపించేవాడు. వాళ్ళ చేత కూడా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని తిట్టించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తాను అధికారంలో ఉన్నప్పుడే చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చి పాపం అభంశుభం ఏమీ తెలియదు, ఆడుకునే వయసు మహా అయితే ఒక 8 ఏళ్ళు 9 ఏళ్ళు ఉంటాయేమో, అంతకుమించి కూడా ఏమి ఉండవు నాకు తెలిసి అంతే ఉంటాయి. ఆ పిల్ల చేత రాజకీయాలు మాట్లాడిపించేస్తున్నారండి. అంటే ఆ పిల్లకి రాజకీయాల గురించి ఏమైనా అవగాహన ఉంటుందా మీరు చెప్పండి? అదేనే కాదు, గతంలో ఈ ఎన్నికల ముందు ఆ పాప పేరు ఏదో ఉంది, చిన్న పాప, సేమ్ ఇంత ఏజ్ ఉంటుంది. ఆ పాప చేత కూడా పవన్ కళ్యాణ్ గారిని అయితే డైరెక్ట్గా బూతులు తిట్టించేసేవారు. దయచేసి ఈ లత్కోర్ పనులు మానే జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే సాక్షి నీది కాబట్టి, దాని ఓనర్ నువ్వే కాబట్టి, అంటే భారతిరెడ్డి గారి పేరు పైన ఉన్న భారతిరెడ్డి గారి పేరు ప్రస్తావించలేం కదా, మహిళ అయిపోయింది కాబట్టి నీకే చెప్తున్నాను డైరెక్ట్గా, దయచేసి ఇలాంటి చిల్లర రాజకీయాలు చేయం మాకు. మీ పార్టీలో నాయకులు లేరా? నువ్వు మాట్లాడొచ్చు కదా, పోనీ అసెంబ్లీకి వెళ్ళి కొట్లాడొచ్చు కదా, ఏం తెలుసు అని చెప్పేసి నా పాప దగ్గర మైకెట్టేసి ఆ పాప చేత మాట్లాడిపించేశారు. ఆ పాపను ఇప్పుడు ఎవరో ట్రోల్ చేయరు, వాస్తవానికి ఎవరో ట్రోల్ చేయరు. ఏమని మాట్లాడతారు? చిన్నపిల్లల చేత రాజకీయాలు మాట్లాడిపించడం ఏంట్రా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని అంటారు. ఒకవేళ ట్రోల్ చేస్తే గ్రిల్ చేస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళే ట్రోల్ చేయాలి. ట్రోల్ చేసిన తర్వాత ఏమంటారంటే వీళ్ళు, అంటే ఎవరో ట్రోల్ చేయరు, కేవలం వైసీపీ వాళ్ళే ట్రోల్ చేస్తారు మళ్ళీ కావాలని చెప్పేసి. ఆ తర్వాత చిన్నపిల్లల్లో కూడా ట్రోల్ చేస్తున్నారని చెప్పేసి సింపతి కార్డు వాడే ప్రయత్నం కూడా చేస్తారు. దయచేసి ఇలాంటి చండాలం పనులు చేయమాకండి. ఏమీ తెలియని ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఏదో జగన్మోహన్ రెడ్డి పైన అభిమానంతో జగన్మోహన్ చూద్దామని చెప్పేసి ఎక్కడెక్కడి నుంచో వచ్చి వందల మంది మధ్య నించొని జగనన్న ఒక్కసారన్నా ఒక్కసారి అని చెప్పేసి పాపం గొక్కెట్టి ఏడ్చి జగన్మోహన్ రెడ్డిని కలిసి ఒక ఫోటో దిగి ఒక ముద్దు పెట్టి వచ్చింది పాపం పాప. అలాంటి పాప దగ్గర మైకెట్టేసి రాజకీయాల గురించి మాట్లాడిపించేస్తున్నారంటే ఇది ఎంత దారుణం అంటే అంత దారుణం అండి. ఏమని మాట్లాడిపించారు? ఇంట్లో గడవడానికి ఇబ్బందిగా ఉంది, ఫీజు కట్టలేకపోతున్నాం, ఫీజు కూడా కట్టలేదు, జగన్మోహన్ రెడ్డి ఉంటే మాకు 15,000 రూపాయలు అమ్మఒడి ఇచ్చేసేవాడు. ఇవన్నీ మాట్లాడిపించారు కదా, ట్రోల్ చేయరా? మనుషులేనా మీరు అసలు? ఇంకెవరు లేరా నాయకులు? మన కార్యకర్తలు లేరు, మన నాయకులు లేరు, మాజీ మంత్రులు లేరు, మాజీ ఎమ్మెల్యే లేరు. జగన్మోహన్ రెడ్డి ఇలాంటి మాటలు మాట్లాడ్డాడు. జగన్మోహన్ రెడ్డి ఏమని మాట్లాడతాడంటే, వాళ్ళు అందంగా ఉన్నారు, వీళ్ళు అందంగా ఉన్నారు, కొడాలి నాని అంత అందగాడు ఈ భూప్రపంచంలో లేడు, చాలా హ్యాండ్సమ్ గాయి, అందరి బట్టలు ఇప్పించేస్తాం, అందరూ చూసేస్తాం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు. ఈ దిక్కుమాల ఏదో మంద సాక్షి ఓడేమో తీసుకొచ్చి చిన్న చిన్న పిల్లల దగ్గర మైకెట్టేసి రాజకీయాల గురించి మాట్లాడిపిస్తాడు. ఇది ఎక్కడ దరిద్రమో మాకు అర్థం కావట్లే. రాష్ట్రానికి పట్టిన దరిద్రులు మీరంతా కూడా. చిన్నపిల్లల చేత రాజకీయాలు మాట్లాడిపించడం ఏంటో నాకు అర్థం కావట్లే అసలు. ఏమన్నా అసలు సంబంధం ఉందా అసలు? ఆ పాపకి, ఆ పాప మాట్లాడే మాటలకి ఏమైనా పొంతన ఉందా అసలు? క్లియర్గా తెలిసిపోవట్లేదా? ఖచ్చితంగా స్క్రిప్ట్ ఇచ్చి మాట్లాడిపించారని చెప్పేసి అని.
ఎందుకు మీ ఇంట్లో ఆడపిల్ల అయితే ఒకటి, బయట ఇంట్లో ఆడపిల్ల అయితే ఒకటా? ఎవరన్నా ఒకటే కదా. ఇప్పుడు ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డికి చిన్న చిన్న పిల్లలు లేరు, కానీ ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి చిన్న చిన్న పిల్లలు ఉంటే వాళ్ళ చేత మాట్లాడిపించేస్తాను ఇలా పబ్లిక్గాను. వాళ్ళు అభిమానంతో కదా వచ్చింది నీ దగ్గరికి, నిన్ను ఏదో కలిసి వెళ్దాం, నీతో ఒక ఫోటో దిగుదాం అని చెప్పేసాను కదా, అభిమానంతో కదా వచ్చింది. అలాంటి వ్యక్తుల చేత నువ్వు రాజకీయాలు మాట్లాడుతుంది తప్పు కదా, తప్ప కదా? ఎవడైనా అయితే సిప్పించి కొడతాడు. ఆ అడిగే ఎదవకైనా బుద్ధి ఉందో లేదో నాకైతే తెలియట్లే. అమ్మాయికి ఎవడైతే పట్టుకున్నాడో వాడికి కానీ ఆ కెమెరామ్యాన్కి కానీ వాళ్ళకైనా బుద్ధి ఉందో లేదో నాకు అర్థం కావట్లే. ఒరే మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరి చేతనా సరే ఇలా రాజకీయాల గురించి మాట్లాడిపించేస్తారా బహిరంగంగా తీసుకొచ్చి? ఎక్కడ మనుషులరా మీరంతా అసలు? కాస్త కడుపుకి అన్నం తినే పనులు చేయండి, గడ్డి తినే లోఫర్ పనులు చేయొద్దు. చిన్న చిన్న పిల్లల్ని తీసుకురావద్దు, చాలు ఉన్న రోత చాలు మనకి. మనకి ఆల్రెడీ బోల్డ్ బ్యాచ్ ఉంది, బోల్డ్ బెటాలియన్ ఉంది మనకి, డెకాయిట్గా బోల్డ్ మంది ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళకంటే దారుణంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. మనకి దరిద్రాలు చాలు. దయచేసి సింపతి కార్డు ఉపయోగించేసి చిన్న చిన్న పిల్లల్ని, అభంశుభం తెలియని పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళ చేత రాజకీయాలు మాట్లాడిపించొద్దు. వాళ్ళకి ఏమీ తెలియదు. మీరేదో నాలుగు ముక్కలు మాట్లాడుకుంటే ఆ వచ్చి నాలుగు ముక్కలు మాట్లాడేసి తర్వాత ఏం మాట్లాడాలో తెలియక నాలుగు బయటికి అడ్డడ్డంగా ఊపుతుంది పాపం, కళ్ళ కట్టినట్టు కనబడిపోతుంది. అంటే మన ఇంట్లో ఆడపిల్ల కాదులే, ఎవరో ఇంట్లో ఆడపిల్ల తీసుకొచ్చి మాట్లాడిపించేద్దాం, రోడ్డు నెట్టేద్దాం అని చెప్పేసి నా ఆలోచన తప్పితే ఇక్కడ ఏమైనా కనబడుతుందా? మీకు అంత ఇదిగా ఉంటే వైసీపీ నాయకులలో ఉన్న పిల్లల్ని తీసుకొచ్చి మాట్లాడిపించండి. కార్యకర్తల పిల్లలు ఏం చేశారండి అంటే వాళ్ళ ఇంట్లో ఆడపిల్ల అయితే ఒకటి, మీ ఇంట్లో ఆడపిల్ల అయితే ఒకటినా? మీ ఇంట్లో ఆడపిల్లలు బయటికి రాకూడదా? అసలు వాళ్ళ ముఖాలు ఎలా ఉంటాయో కూడా జనానికి తెలియకూడదా? జనానికి చూపించే ప్రయత్నం కూడా చేయరా? కానీ ఇక్కడ మీరు మాత్రం కార్యకర్త అభిమానంతో వచ్చి ఇష్టంతో జగనన్న పైన ఇష్టంతో ఒక్క ఫోటో కోసం తాపత్రయపడిన పాపని అలర్పాలు చేస్తారా? ఆ పాప చేత రాజకీయాలు మాట్లాడిపించేస్తారు మీరు. మీళ్ళల్లో ఉన్న ఆడపిల్లలు మాత్రం బయటికి రాకూడదా? ఎవరికి చూపించరా? బాగా గమనించండి. కావాలంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఆడపిల్లల చేత మాట్లాడిపించరండి. ఇలాంటి చిన్న చిన్న పిల్లల చేత, సామాన్య ప్రజల చేత, వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడపిల్లల చేత, వాళ్ళ చేత మాట్లాడిపించేస్తారు. దిక్కు మళ్ళీ ఎదవల్లారా, దయచేసి ఇలాంటి చిన్న చిన్న పిల్లల్ని రాజకీయాలు వాళ్ళ చేత మాట్లాడిపించకంటారా. మీరు మాట్లాడంటారా, మీరు తగలాడంటారా చాలు, అదే గొప్ప. నువ్వు ఆ జైలు దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి వార్నింగ్లు ఇచ్చేసే బదులు అసెంబ్లీ దగ్గరికి వెళ్ళు, అసెంబ్లీలో తగలడు, అక్కడ మాట్లాడు, ప్రజల్లోకి వెళ్ళుద్ది. ఈ చిన్న చిన్న పిల్లలు చెప్పేస్తే ప్రజల్లోకి వెళ్ళిపోద్ది అనుకున్నావేమో. దయచేసి ఇలాంటి లత్కోర్ రాజకీయాలు చేయమాకు జగన్మోహన్ రెడ్డి. ఆ కాలం అయిపోయింది, అర్థమైందా? ఈజీగా గుర్తుపట్టేస్తున్నారు. మనం గతంలో చూసాం కదా జగన్ మామయ్య అలాంటి డైలాగులు ఇంకా చాలా కార్యక్రమాల్లో చూసాం. చిన్న చిన్న పిల్లల చేత మాట్లాడిపించడం, వీరుడు ధీరుడు సూర్యుడు, ఆకాశంలో సూర్యుడు ఒకడే, భూమి మీద జగన్ ఒకడే, ఇలాంటి డైలాగులు మనం కొట్టించాం. నమ్మారా ప్రజలు? నమ్మలా.
ఊరికే వాళ్ళని అవాసుపాలు చేయడం తప్పితే ఇక్కడ ఏమీ లేదు. దయచేసి ఇంకెప్పుడు కూడా చిన్నపిల్లల్ని రాజకీయాల్లోకి తీసుకురామాకండి, రిక్వెస్ట్ అనుకోండి.